కాకినాడ నుంచి వచ్చారు.
అవును సార్.
మీకు పెళ్ళయి 3 years అయిందండి.
ఆయ్.
వీర్రాజు గారు, పద్మ గారు కాకినాడ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి 3 సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగారు. తిరుగుతుంటే మీకు AMH లోగా ఉంది, మీకు ప్రెగ్నెన్సీ రావడం కష్టం అని చెప్పి చెప్పారు. హిస్టరోస్కోపీ చేశారు, పెల్విక్ సర్జరీలు చేశారు, ఏమీ ఫలితం ఉండట్లేదు. ఏం చేయాలండి అని అడిగితే AMH లో ఉంది కాబట్టి ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలి అన్నారు.
అవును సార్.
సరే నేను నమ్మి ఎన్ని లక్షలు?
3 lakhs
3 lakhs ఖర్చు పెట్టి ఐవీఎఫ్కి వెళ్ళారు. ఐవీఎఫ్ విజయవంతంగా పోయింది.
పోయింది సార్.
కానీ మరి మీకు నా గురించి ఎలా తెలిసింది?
అంటే మా మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఒక ఆమె చెప్పింది సార్.
ఆవిడ నా గురించి చెప్పింది, అమ్మా ఈ ఐవీఎఫ్లు అక్కర్లేదు, AMHలో ఉన్న అయి ఉన్న అక్కడ డాక్టర్ గారు మందులతో సరిచేసి ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నారు, మీరు ఒకసారి వెళ్ళండి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు వస్తాయి.
అని చెప్పాను. అవును.
ఈ ఐవీఎఫ్ల వల్ల ఒళ్ళు గొల్ల, డబ్బులు గొల్ల, <laughs> డబ్బులు గొల్ల అని చెప్పి చెప్తే <laughs> అని మీరు వచ్చారు.
లేట్‌గా తెలిసింది సార్ మాకే. అదే ముందుగా తెలిసుంటే ముందుగానే వచ్చేసి ఉండేవాళ్ళం.
కరెక్ట్గా ఎన్ని నెలల మందులు వాడారు మీరు?
2 నెలలు వాడాం సార్ అంతే.
క్రిములకు సంబంధించి 2 నెలలు, హార్మోన్లకు సంబంధించి 2 నెలలు, మొత్తం 4 నెలల కోర్సు ఉంటుందని చెప్పాం. మీరు వచ్చిన రోజు మిమ్మల్ని కూర్చోబెట్టి 2 గంటలు చెప్పాం.
అవును సార్.
అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఇదిగో క్రిములు, ఇదిగో హార్మోన్లు, ఇదిగో ఆహారం, ఇదిగో భార్యాభర్తల మధ్య అనురాగం, ఇదిగో ఇమ్యూనలాజికల్ ఎఫెక్ట్స్, ఇదిగో అబ్స్ట్రక్షన్ ఎఫెక్ట్స్, డిస్ట్రక్షను, ప్రొడక్షను, ఇలా అన్నిటి ఎక్స్ప్లెయిన్ చేసాం.
అవును. అవును సార్.
52 రకాల టెస్టులు చేసాం అవి కనిపెట్టడానికి, ఏ డిఫెక్ట్ ఉందో తెలియడానికి.
ఆయ్.
వాటన్నిటికి సంబంధించిన మెడిసిన్ ఇచ్చాం. మీరు కాకినాడ కాబట్టి రాలేకపోతే పర్లేదండి, మీకు కొరియర్లు పెడతామని కొరియర్లు అందేటట్టు చేసి మెడిసిన్ ఇచ్చాం. మీరు మెడిసిన్ వాడుకునే విధానం తెలియటానికి టెలికాలర్ల ద్వారా మీరు ఫోన్ చేసుకుంటే ఎలా వాడాలో చెప్పే విధానం పెట్టాం.
ఫస్ట్ టైం కొరియర్‌లో వచ్చాం. అవును సార్.
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు మన టెలికాలర్ నెంబర్లు వర్క్ చేస్తుంటాయి. మీరు అడిగారు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు, వాడుకున్నారు. అవి వాడుతూ ఉండగానే మీకు ప్రెగ్నెంట్ అయిపోయారు.
అవును సార్. అవును సార్.
అక్కడ 3 లక్షలు పెట్టి ఒళ్ళంతా గుల్ల చేసుకున్న 30 ఇంజక్షన్లు పొడిపించుకుని, మానవంలో సూదులేసి గుచ్చించుకుని 2 ఆపరేషన్లు చేయించుకున్న రాలా.
అవును సార్.
మరి ఇక్కడ మందులతో రోజుకు 2 బిళ్ళలు, అందుట్లో ఒకటి గ్యాస్ బిల్లే, రెండే రెండు బిళ్ళ అంటే ఒక్క బిల్లే, రోజుకు ఒక బిల్ల మింగుతూ చక్కగా 2 నెలలు.
హ్మ్. అవును సార్.
కాకపోతే ఇక్కడ భర్త భార్య ఇద్దరికి మింగిచ్చాం సేమ్ బిల్ల, సేమ్ బిల్లలు భర్త భార్యకి వాడిచ్చాం.
హ్మ్.
52 టెస్టులు చేసాం, కానీ మందులు ఒక్క బిల్లతో అయిపోయింది.
అవును సార్.
రెండో బిల్ల గ్యాస్ బిల్లే.
హ్మ్.
ఈ బిల్ల మింగించడానికి, గ్యాస్ రాకుండా ఉండడానికి ఇచ్చిన బిల్లే అది. అలా మీకు మందులతో ప్రెగ్నెన్సీ తెప్పించాము. ఐవీఎఫ్ చేసినా రాలా.
ఆ!
మరి ఇప్పుడు న్యాచురల్గా వచ్చింది కదా, మరి వచ్చిందా లేదా అనేది తెలియడానికి మీరు అక్కడ దగ్గరలో టెస్ట్ చేయించుకోమన్నాము.
వచ్చింది.
బ్లడ్ టెస్ట్, స్కాన్, మీరు యూరిన్ టెస్ట్ చెప్పారు, సరే బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోండి అంటే బ్లడ్ టెస్ట్ చేయించారు. 5 లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఎక్కడ 60,000 దాటిపోయింది అది.
అవును సార్.
5 దాటితే ప్రెగ్నెంటే, 60,000 దాటిపోయింది అంటే పక్కా ప్రెగ్నెన్సీ.
ఆ!
అయినా మళ్ళీ మన అనుమానం, ఆ ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో ఏమన్నా దూరిందా?
హ్మ్.
ఇవి ఐవీఎఫ్ చేస్తుంటేనే ట్యూబుల్లో ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, మరి న్యాచురల్గా వచ్చిన ప్రెగ్నెన్సీ ఎక్కడొచ్చింది? అది కూడా మనం చూపిస్తే ట్యూబుల్లో కాదు, గర్భసంచిలో వచ్చింది ప్రెగ్నెన్సీ, Natural Pregnancy అని చెప్పి అక్కడ స్కానింగ్లో ఇచ్చారు. గర్భసంచిలో లేదు, ఎక్కడుంది, ట్యూబుల్లో ఉంది అన్నది కాదు, ఇక్కడ మనం ఏది అనేది తెలియడానికే చేయించాం.
అవును.
గర్భసంచిలోనే ఉంది Natural Pregnancy అని ఇచ్చారు. సో 6 వారాల ప్రెగ్నెన్సీ, డెలివరీ డేట్ కూడా జూలై 16వ తారీఖు ఇచ్చేశారు. సో ఇది 2024లో బిడ్డ విడుదల కాకపోతుంది. అర్థమైందండి? ఇప్పుడు మీరు చెప్పాలి చాలామందికి, ఎందుకనంటే చాలామంది దిగులు పెట్టుకున్నారు, AMH నాకు లో ఉంది, డాక్టర్ గారు చెప్పారు, నా అండాలు పనికి రావంటున్నారు, నా అండాలు దుంపనాశనం అంట, నేను సర్వనాశనం అవ్వకూడదంటే మేడం గారికి 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి ఐవీఎఫ్ చేయించుకోవాలంట, కానీ మేడం గారు ఎలాంటి గ్యారంటీ వారంటీలు ఇవ్వరంట, 3 లక్షలు పోయినట్టే ఐవీఎఫ్ పోతే అని చెప్పి చాలామంది భయపడుతున్నారు.
ఆ! పోయింది సార్.
మరి ప్రతి నెల 3 లక్షలు తీసుకెళ్ళి ఐవీఎఫ్లు చేయించుకోవాలంటే బంగారు పల్లెల్లో తినే వాళ్ళ వల్ల కూడా సాధ్యం కాదేమో.
అవును సార్.
మరి స్టీలు పల్లెల్లో పచ్చడి మెతుకులు పెట్టుకున్న అన్న నా బిడ్డను పోషించుకోవాలి అనేవాడికి ఇక బిడ్డే లేదు.
హ్మ్.
మరి ఎలా? దాని మార్గమే మనం ఇవి హార్మోన్ల సమస్య, క్రిముల సమస్య, వీటిని సరి చేసుకోవచ్చు అని చెప్పాం, వాటిని సరిచేసాం, న్యాచురల్గా ఇచ్చాం. మరి అట్లా బాధపడుతున్న ఎంతోమంది ఇంకా యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నారు. ఏ వీడియో అయితే చూసి దేవుడు మీకు చూపించి మిమ్మల్ని ఇక్కడ వరకు లాక్కొచ్చాడో అదే వీడియో వాళ్ళకు కూడా కనబడుతుంది.
అవును సార్.
వాళ్ళు కూడా బాధపడుతున్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు, ఆవేదన చెందుతున్నారు. మీకు వచ్చిన రిజల్టు అమ్మా ఇలా వస్తుంది, ఐవీఎఫ్లు పోగొట్టుకున్నాం, న్యాచురల్గా ఇక్కడ తెచ్చుకున్నాం, న్యాచురల్గా తెచ్చుకోవచ్చు, వీటికి ఐవీఎఫ్లకి వెళ్ళక్కర్లేదు అని చెప్పి మీరు చెప్పాలి.
2, 3 హాస్పిటల్‌లు తిరిగామండి. వాళ్ళేమో ఐవీఎఫ్ చేయాలన్నారు. పిండం ఎదగట్లేదు అది ఇది అని చెప్పుకొనొచ్చారు.
అండం
అండం ఎదగట్లేదన్నారు. ఇంక ఏవేవో చెప్తే ఇంక ఐవీఎఫ్ కంపల్సరీ చేయాలన్నారు.
AMH ఏమో 0.3 ఉంది, చాలా లో అని చెప్పారు.
ఐవీఎఫ్ అవును సార్. లో అని చెప్పారు.
హిస్టరోస్కోపీ చేశారు మీకు.
ఇంకా ప్రెగ్నెన్సీ రాదేమో అనుకోని చాలా బాధపడ్డారు. ఈ లోపల సార్ కోసం ఒక మా మిసెస్‌కి వాళ్ళ ఫ్రెండు చెప్పారు. చెప్తే వెంటనే సార్ దగ్గరికి వచ్చాము. వచ్చి ఒక 2 నెలలే వాడాము కోర్సు. వెంటనే ప్రెగ్నెన్సీ అని తెలిసింది. సార్‌కి చాలా రుణపడి ఉంటాం మేము. ఎవరైనా పిల్లలు కావాలనుకునే వాళ్ళు సార్‌కి నమ్ముకొని తప్పకుండా రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకనంటే మీరు కూడా బాధపడ్డారు, ఆవేదన చెందారు, కన్నీళ్లు కార్చారు.
అవును సార్.
ఇప్పుడు నీలాంటి వాళ్ళ బాధ మీకు తెలుస్తుంది.
అవును సార్.
ఎందుకనంటే ఆ ఫేజ్లో మీరు ఎంతో బాధపడ్డారు. అసలు ఏంటి ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, 3 లక్షలు అన్నారు, 3 లక్షలు పెట్టి చేయించాం, ఐవీఎఫ్ పోయింది.
చేయించాను.
ఆపరేషన్ అన్నారు, ఆపరేషన్ 50,000 పెట్టి ఆపరేషన్ చేయించాం, పోయింది. రావట్లే ప్రెగ్నెన్సీ, 3 ఏళ్ళు అయిపోయింది.
అవును. అవును సార్.
చుట్టుపక్కల వాళ్ళేమో మొదలు పెట్టేశారు, ఏంటి ఇంకేంటి ఇంకేంటి ఇంకేంటి. మరి ఏం చేయాలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో డబ్బు ఖర్చు పెడితే వస్తుందేమనంటే డబ్బు పోతుంది తప్ప రావట్లే ప్రెగ్నెన్సీ.
రావట్లేదు సార్.
ఇంకేమనంటే నీ AMH తక్కువగా ఉంది, నువ్వు పనికిరావు, నీ అండం రావట్లేదు, నీ అండం పెరగట్లేదు, నీ అండం క్వాలిటీ లేదని చెప్పి చెప్తున్నారు.
అవును సార్.
మరి ఇలాంటి సిట్యువేషన్లో మీరు మన చెప్పిన మీ ఫ్రెండ్ వాళ్ళు చెప్పిన మాటను నమ్మారు, మన వీడియోలన్నీ చూశారు. ఆ సక్సెస్ఫుల్ వీడియోలు చూశాక ధైర్యం కలిగి కాకినాడ నుంచి మన దగ్గరికి వచ్చారు.
అవును.
మన కౌన్సిలింగ్ విన్నారు, మనం చెప్పిన టెస్టులన్నీ చేయించుకున్నారు, దానికి సంబంధించిన మందులన్నీ మీకు కొరియర్లో పంపించాం, వాడారు. చక్కగా వాడుతూ ఉండగానే 4 నెలల కోర్సు అన్నాం, 2 నెలలకే ప్రెగ్నెన్సీ కన్ఫామ్.
2 నెలలే వాడాను.
అది కాబట్టి ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు, చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. మన తాతల్లాగా, మామల్లాగా, బామ్మల్లాగా అర డజన్లు డజన్లు కనొచ్చు, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా అని మనం చెప్తున్నాము.
అవును. <laughs>
Production defect, destruction defect, obstruction defect, immunological effect and ఎన్ని డిఫెక్ట్స్ అన్నీ చెప్పి వాటిని మందుల ద్వారా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తున్నాం, Success అవుతుంది.
అవును sir.
అది మీరు లాభం పొందారు, మరో ముగ్గురు లాభం పొందాలనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో చెప్పారు కాబట్టి మీకు అభినందనలు.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir. <laughs> Okay sir.
All the best. Book ఒకటి మీకు ఇవ్వలేదు అనుకుంటా, బుక్ తీసుకోలేదు, మర్చిపోయారు.
ఇవ్వలేదు సార్.
ఇప్పుడు మనం ముందు ప్రెగ్నెన్సీ రాకముందు మీరు అమ్మా నాన్న కాగలరని ఒక బుక్ ఇచ్చాం, దాంట్లో ఏం తినాలి ఏం తినకూడదు అనేది రాసాం. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి గర్భిణీ స్త్రీలు ఏం తినాలి ఏం తినకూడదు, మరి బిడ్డ ఎదగాలంటే చక్కగా ఏపుగా ఎదగాలంటే మంచి ఎరువు ఉంటే మొక్క ఎదిగినట్టు ఆహారం ఉంటే, మంచి ఆహారం ఉంటే ఎదుగుతుంది. అందుకే మంచి ఆహారం ఎలాంటిది ఏది తినాలనేది రాసాం దీంట్లో. అలాగే బిడ్డ నార్మల్ డెలివరీ అవడానికి ఎలాంటి టిప్స్ పాటించాలి, మరి గర్భిణీ స్త్రీ ఏ ఏ సందర్భాల్లో ఎలాగెలాగ ప్రవర్తించాలి, ఎందుకంటే బిడ్డ అభిమన్యుడు పద్మవ్యూహము గురించి కడుపులోనే ఉన్నాడు.
అవును.
అలాగే బిడ్డలు కూడా అంతే, మనం గర్భిణీగా ఉండే చేసే పనులు బట్టే బిడ్డ యొక్క ఆలోచన విధానము, బిడ్డ యొక్క ఫ్యూచర్ కూడా ఆధారపడుతుంది.
అవును సార్.
అందుకే కడుపులో ఉండగానే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది, ఎందుకంటే మన పుట్టబోయే బిడ్డ లోకరక్షకుడిలాగా పుట్టాలి.
అవును సార్.
అందుకోసం మనం ఈ జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది బుక్ మీకు ఇస్తున్నాను ఇప్పుడు నేను. ఈ బుక్ ఎక్కడ మేము అమ్మము, కేవలం మీకు మన పేషెంట్లకు మాత్రమే ఇచ్చే బుక్స్.
Thank you sir.
ముందేమో అమ్మా నాన్న కాగలరు బుక్ ఇచ్చాం, ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం ఇస్తాం. ఇంకా బిడ్డ పుట్టాక కూడా మీరు వచ్చారనుకోండి, పిల్లల ఆహారం ఆరోగ్యం అని చెప్పి పిల్లోడికి 12 ఏళ్ల వయసు వచ్చే వరకు ఏ ఆహారం తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు ఏ టీకాలు వేయాలి, వాడు మంచివాడిగా తయారవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ ఉంటాయి, అది కూడా ఇస్తాం.
Okay sir.